హాయ్, హలో, నమస్తే, welcome to G news global. నేను మీ గణేష్. indirammaindlu ఇది తెలంగాణలో మరో సంచలనం. గ్రామ సభలలో అక్కడిక్కడ దీనికోసం కొట్టుకున్నారు. ఇంతవరకు అయితే చాలామంది పేదలు ఎదురు చూస్తారు. ఈ ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి మనలో ఒక చిన్న గైడ్ లైన్స్ రిలీజ్ చేశారు. ఆ పైసలు ఎట్లా ఖర్చు పెట్టాలి, ఏ విధంగా ఖర్చు పెట్టాలి అని దాని మీద మొత్తం పూర్తి డేటా పంపించారు. నాలుగు వందల ఎస్ఎఫ్టీ వైశాల్యంతో షార్ట్ కాలంతో బేస్మెంట్ వరకు పిల్లర్లు నిర్మించుటకు మెటీరియల్ అండ్ లేబర్ ఛార్జీల వారీగా ఐదు లక్షలకు నమూనా వివరాలట. చూద్దాం. అంశం అని పెట్టి ఒకటి ఐటమ్ అని పెట్టారు. పరిణామం, మెటీరియల్ విలువ అట, నైపుణ్యం కలిగిన మేస్త్రి ఛార్జ్ అట, లేబర్ ఛార్జీలట, మొత్తం అట. చూద్దాం ఒకసారి దేనికి ఎంత పెట్టారు. పునాదిలో మట్టిని నింపుటకు ఛార్జీలు, దానికి ఎంత పెట్టినకైనా మెటీరియల్ విలువ తొమ్మిది వేలు పెట్టారు. అదేవిధంగా ఇక్కడ లేబర్ ఛార్జీలు పదివేలు పెట్టారు. ఈ రెండు కలిపి ఎంత? పంతొమ్మిది వేలు పెట్టారు. ఇక సిమెంటు, సిమెంటు ఎక్కడ ఇల్లు బేస్మెంట్ కాంచి మొదలుకుంటే మొత్తం అంత అయిపోయే వరకు నూట యాభై బస్తాలు అవుతాయట. ఆ నూట యాభై బస్తాల విలువ ఎంత? నలభై రెండు వేల రూపాయలు కేటాయించారు. ఇక టోటల్గా అదే నలభై రెండు వేలు. అలా ఇలా ఏముంటుంది? మేస్త్రి ఛార్జీలు ఉండవు, లేబర్ ఛార్జీలు ఏముండవు. ఇక స్టీల్ లేదా సలాకా, ఇక స్టీల్ వాడరు కానీ గంత మంచి సోకు లేదు, కానీ ఇక సలాకే ఉన్నది. ఇక సలాకా ఎనిమిది వందల కేజీల సలోక పడుతుందట. దాని విలువ ఎంత? నలభై ఐదు వేలు పెట్టారు దీని విలువ. దానికి మేస్త్రితోనేం పని, లేబర్తోనేం పని, టోటల్గా నలభై ఐదు వేలు. ఇక ట్వంటీ ఎంఎం కంకర నాలుగు ట్రాక్టర్లు. ఈ ట్వంటీ ఎంఎం కంకర దేనికి వాడతారు? బీమ్లకు, పిల్లర్లకు, కింద బెడ్కు దొడ్డు కంకర. ఇక దానికి ఎంత? పద్నాలుగు వేల రూపాయలు కేటాయించారు. ఇక మళ్ళీ దానికి ఏమున్నది? నైపుణ్యం మేస్త్రి ఛార్జీలు అవసరం లేదు, లేబర్ ఛార్జీలు అవసరం లేదు. మొత్తం పద్నాలుగు వేల రూపాయలు ఆడికాడికి అవుతుంది. ఇక నలభై ఎంఎం కంకర అంటే ఫార్టీ ఎంఎం కంకర రెండు ట్రాక్టర్లేనాట. ఇది దేనికి వాడతారు? బీళ్ళకు వాడతారు మీద. అయితే దీనికి ఎంత పెట్టిర్రు? ఐదు వేల రూపాయలే పెట్టిర్రు. ఇక దీనికి కూడా ఛార్జీలు అంటే ఏముండవు, మేస్త్రితోనే పని లేదు. ఇక ఇసుక రవాణా ఛార్జీలు, ఇసుక ఎంత పడుతుందట అంటే ఎనిమిది ట్రాక్టర్ల ఇసుకకు ఎనిమిది వేల రూపాయలట. అంటే టిప్పర్కు ఒక వెయ్యి రూపాయలు వేసిర్రు. ఇప్పుడు కూడా గట్లే నడుస్తుంది. ఇక రాయి గ్రానైట్తో పునాది, పునాదికి సంబంధించి రాయి ఇది మూడు ట్రాక్టర్ల రాయికి పంతొమ్మిది వేల మూడు వందల రూపాయలు మెటీరియల్ అయితే మేస్త్రి పదిహేను వేల రూపాయలు తీసుకుంటాడట. అందులో లేబర్ మొత్తం పదిహేను వేలు తీసుకుంటారట. ఈ మూడు కలుపుకొని పంతొమ్మిది వేల మూడు వందల రూపాయలు దీనికి టోటల్గా ఖర్చు వస్తుందట.
ఇక ఇటుకలు, గోడ పెట్టుకోవడానికి ఇటుకలు, ఈ ఇల్లు మొత్తం కంప్లీట్ అవ్వడానికి ఇటుకలు ఇరవై ఒక వంద యాభై ఇటుకలు పడతాయట. ఆ ఇరవై ఒక వంద యాభై ఇటుకలకు అరవై వేల రెండు వందల రూపాయలు మెటీరియల్ ఖర్చు వస్తుందట. ఇలా మేస్త్రి ఒక ఇరవై ఐదు వేల రూపాయలు తీసుకుంటాడట. ఇక అందులో ఒక లేబర్ ఇరవై ఐదు వేలు, టోటల్గా లక్ష పదివేల రెండు వందల రూపాయలు ఈ ఇటుకల కాడ ఖర్చు వస్తుందట. ఇక అదే ఆర్సీసీ దర్వాజాలు మరియు కిటికీలు చౌకట్లు, ఇక దీనికి ఎంత ఖర్చు పెట్టిండు? పన్నెండు వేల రూపాయలు మెటీరియల్ ఖర్చు పెట్టిండు. ఇక నైపుణ్యం కలిగిన మేస్త్రికి ఒక ఐదు వేలు పెట్టిండు. ఇక మేస్త్రి అంటే ఇక వడ్ల కమ్మరులు అంటే ఇక వీళ్ళకు ఐదు వేల రూపాయలు కూలి కట్టించిండు. ఇక ఈ ఐదు వేలు మొత్తం ఎంత? పదిహేడు వేల రూపాయలు అవుతున్నాయట. ఇక దర్వాజాలు మరియు కిటికీలు షట్టర్స్ తలుపులు, ఇక దానికి మెటీరియల్ విలువ పద్దెనిమిది వేలు అయితే ఇక్కడ నైపుణ్యం కలిగిన మేస్త్రి చేస్తే ఐదు వేల రూపాయలు అట టోటల్గా మొత్తం. ఇవన్నీ నైపుణ్యం కలిగిన మేస్త్రీలు చేస్తేనే. ఇక టోటల్గా ఇరవై ఎనిమిది వేల రూపాయలు సారీ ఇరవై మూడు వేల రూపాయలు దీన్ని పూర్తిగా కేటాయించారు ఈ ఐదు లక్షలల్లా. ఇంకేమున్నది? ఇక స్లాబ్కు సెంట్రిక్ చెక్క ఛార్జీలు, మెటీరియల్ ఖర్చు వచ్చే ఇలా ఎంత పన్నెండు వేల ఐదు వందల రూపాయలు. ఇలా మేస్త్రి కడితే ఎంత? పదివేల రూపాయలు, లేబర్ ఛార్జీలు ఒక ఐదు వేలు. ఈ మూడింటిని కలుపుకుంటే ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు ఈ స్లాబ్ కటింగ్ అని ఛార్జీలు అయిపోతుంది అటంగా. ఇక గోడలకు సంబంధించి గోడలు పెట్టుడు అదంతా చేసుడు ఎంత? పదమూడు వేల రూపాయలు ఖర్చు వస్తుందట. ఇక కాంక్రీటు మిక్సర్కు కిరాయి, ఈ కాంక్రీట్ మిక్సర్ మీన్స్ ఏంటంటే ఎనిమిది వేల రూపాయలు మనకు ఏది మిల్లర్ ఉంటుంది కదా, ఆ మిల్లర్కు సంబంధించి ఏదైతే ఉందో దానికి ఎంత లేదన్నా ఒక పదిహేను వేల రూపాయలు వీళ్ళు కేటాయించారు. ఇంకోటి ఇలా మేస్త్రి మేస్త్రికి సంబంధించి ఛార్జీలు ఉంటాయి కదా, కిరాయిలు అవి ఇవి అని చెప్పి ఛార్జీలు ఉంటాయి కదా, దానికి సంబంధించి పంతొమ్మిది వేల రూపాయలు దీనికి కేటాయించి టోటల్గా ముప్పై నాలుగు వేల రూపాయలు ఉంటాయట. ఇక మొత్తం ప్లాస్టింగ్, ఇక ప్లాస్టింగ్కు ఈ కాంక్రీట్ మిల్లర్కి మొత్తం కలిపి ముప్పై నాలుగు వేల రూపాయలు కేటాయించారు. ఇక అదేవిధంగా ఇంటి నిర్మాణంకు పూర్తయిన తర్వాత నీటి సరఫరా, శానిటరీ, విద్యుత్ కటింగు మరియు మరుగుదొడ్డి ఇవన్నిటి కలిపి టోటల్గా ఒక మెటీరియల్ ఖర్చు యాభై వేలు వేసుకుంటే అలా మేస్త్రి కడితే పదహారు వేల రూపాయలు తీసుకుంటాడట. అదుడిగా దీంట్లో మొత్తం అరవై ఆరు వేల రూపాయలు దీనికి కేటాయించారు. ఇక కలరింగు కలరింగ్ సంబంధించి తొమ్మిది వేల రూపాయల మెటీరియల్ అయితే లేబర్ ఆ పెయింట్ వేసినందుకు ఐదు వేలు, మొత్తం పద్నాలుగు వేల రూపాయల ఖర్చు. ఇవన్నీ మొత్తం పిన్ టు పిన్ మనకు ఇవ్వడం జరిగింది. ఇంకొకటి ఏంటిది అంటే ఇక టోటల్ ఇందిరమ్మ ఇళ్లకు టోటల్గా అయ్యే మెటీరియల్ ఖర్చు మూడు లక్షల నలభై వేల రూపాయలు మెటీరియల్ ఖర్చు వస్తే ఇలా మేస్త్రి తీసుకునేది తొంభై ఐదు వేలు, లేబర్కి అయ్యేది అరవై ఐదు వేలు. ఇక చూడు మొత్తం విలువ ఎంత? ఐదు లక్షలు.
ఇగో గిట్లున్నట్టు మొత్తం మెటీరియల్ మూడు లక్షల నలభై వేల రూపాయలు తీసుకుంటే మే మేస్త్రికి వచ్చేసి తొంభై ఐదు వేలు, లేబర్కి వచ్చేసి అరవై ఐదు వేలు, మొత్తం అంతా కలిపి ఐదు లక్షల రూపాయలల్లో ఇందిరమ్మ ఇల్లు మొత్తం మూసేయడానికి ఖర్చుల ఖర్చుల వారీగా మనకు ఒక నమూనా రిలీజ్ చేసింది ఈ గవర్నమెంట్. ఇక ఏదేమైనా కానీ సూచన అట, ఇంకా సూచన కూడా పెట్టింది దీంట్లో. ఒక మేస్త్రి మూడు లేక నాలుగు ఇందిరమ్మ ఇండ్లు ఒప్పుకొని పని చేయాలన్నట. ప్రతి ఇంటికి నిర్మాణంలో నాణ్యత కాపాడడానికి మరియు ఇంటిని సమయానికి పూర్తి చేయడానికి అవసరం ఉండాలన్నట. ఇక రెండోది, పునాదులు రాయితో కట్టుకోవచ్చు. రాయి అందుబాటులో లేనప్పుడు, రాయి ఖరీదు అయినప్పుడు షార్ట్ కాలం బేస్మెంట్ వరకు పిల్లర్లు లేపి ప్లింత్ జిమ్ మీద సిమెంట్ పోసి ఫ్లై యాష్ ఇటుకతో గోడలు కట్టుకోవచ్చట. షార్ట్ కాలంను స్లాట్ వరకు పొడిగించినందున షార్ట్ కాలంలో స్లాబ్ వరకు పొడిగించిన అవసరం లేదు. షార్ట్ కాలంలో మొదటి అంతస్తు వరకు నిర్మాణం చేపట్టవచ్చు మరియు నిర్మాణం వ్యయం తగ్గుతుందట. అంటే ఒకవేళ ఇన్ కేసు రాయి లేకపోతే దానికి ఇటుకలు పెట్టి దాని మీద బెడ్ పోయన్నట. బెడ్ పోసి షార్ట్ టైంలో చేయాల్సిన అవసరం లేదట. మెల్లగా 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 ఖర్చు తగ్గించి పెట్టే అవకాశం ఉండాలన్నట. ఒకవేళ ఒక్కొక్క మేస్త్రి ఏం చేయాలంటే ఒకటి మూడు లేక నాలుగు ఇల్లు ఒప్పుకోవాలన్నట. నాలుగు ఇల్లు ఒప్పుకొని ఆ నాలుగు ఇల్లు షార్ట్ టైంలో కట్టే విధంగా అయితే చూడాలన్నట. ఇగో ఇది ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించిన ఖర్చు, వీళ్ళు ఇచ్చే సూచన, వీళ్ళు చెప్పే వ్యవస్థ గిట్లున్నది అన్నట్టు ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించిన పూర్తి అప్డేట్.